కంటికోట ఇత్తులు చెట్లు ఏడుంటాయా అని ఎత్తుకులాడుతున్నా. కానీ జీవితం అంతా కళ్ళకు రాదు. ఇంకా ఇవి వేస్తే జీవితం వల్ల మళ్ళీ రావు.
చూడు.
ఎవరిని ఊసుకండ్లను చూడని, కారేటోని చూడని, అసలు మా కళ్ళకే రాదు. అది దొరికితే చూపిద్దామని మంచి పని చేస్తుంది అది.
దేనికమ్మా?
కండ్లకు వచ్చినా, కండ్లలో ఊసు వచ్చినా, అరే శైలి ఉంది ఒకటి.
కంటికోట చెట్టా?
ఇగో కంటికోటి చెట్టు, దీనికి ఇంత ఇంత పొడుగు కాయలు వస్తాయి. ఇంకా కాయలకు రాలేదు, పూత కూడా రాలేదు. అయితే ఈ విత్తులు నల్లగా వస్తాయి. తెచ్చి ఎండాకాలంలో బాగా దొరుకుతాయి చేనులలో, ఊర్లలో. తెచ్చి పొడి కొట్టి నూరి ఇట్లా కాటికలేక పెట్టాలి కండ్లకు. పెడితే కండ్లు మంటలేస్తాయి. అదంతా ఇసం అనేది గింజలు గింజలు గింజ సాండ్రాయి మీద వేసి నూరి గంధం తీసి ఇట్లా కాటికలేక పెట్టాలి కండ్లకు.
ఏం గింజలా? గింజలు.
కండ్లు మంటలేస్తాయి, మండి ఆ నీళ్ళు అనేది మొత్తం కారిపోతాయి. మన నెత్తిన ఉన్నదంతా దిగిపోతుంది, మంచిగా అల్కా అవుతుంది.
కంటికూరు పైనప్పుడా?
కండ్లకు వచ్చినప్పుడు
కండ్లకు హాస్పిటల్లో దొరుకుతాయిగా, అవి వేసుకుంటారు కదా, అవి కాకుండా న్యాచురల్గా.
అదే అవి కాకుండా అవి వేసేదేమో అప్పుడు పనిచేస్తుంది. ఇవి వేస్తే జీవితం వల్ల మళ్ళీ రావు కండ్లకు. మాకు చిన్నప్పుడు వేసిర్రు, మాకు ఇప్పటికి కండ్లకు రావు. మాకు 5 మంది ఉంటే 5 మందికి వేసిండ్రు, అవి రావు ఇంకా కండ్లకు
ఒక్కసారి వేస్తే జీవితంలో మళ్ళీ కండ్లకు రాదు. ఒకసారి ఒకనికి కండ్లకు వచ్చి నన్ను చూస్తే మళ్ళీ ఇంకొకనికి వస్తుంది, అంటురోగంలాగా
వస్తాయి. అట్లా వచ్చిన అట్లా చూసినా కూడా రావు.
రావు.
ఇది అంత మంచి పని చేస్తుంది ఇది. మాకు చిన్నప్పుడు ఎప్పుడో వేసిర్రు, మాకు 5 మందికి వేసిర్రు అప్పుడు. ఇప్పటిదాకా మా కండ్లకు ఒక్కరికి కూడా రావు. ఎవరిని ఊసుకండ్లను చూడని, కారేటోని చూడని, అసలు మా కండ్లకే రాదు. అది అంత మంచి పని చేస్తుంది కంటికోట చెట్టు.
ఏం పేరు దాని పేరు? కంటికోట చెట్టు. తీసి చూపిద్దామా?
చూపిస్తా చూడు.
చూపి కొంచెం మంచిగా కనబడుతుంది కదా.
ఇగో ఫ్రెండ్స్, ఇది కంటికోట ఇత్తుల చెట్టు.
చూడండి ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి.
మన ఊర్లలో చేనులలో బాగా దొరుకుతాయి ఇవి. అన్నీ పనికొచ్చేది, ప్రతి ఒక్కటి పనికొచ్చేదే, పనికిరాంది ఏది లేదు,
చూడండి ఎంత మంచిగా పనిచేస్తుంది అంట. ఒక్కసారి పెట్టుకుంటే మళ్ళీ మీకు లైఫ్లో కూడా కండ్లకు రాదంట, జీవితంలో రాదంట.
జీవితంలో రాదు. మాకు చిన్నప్పుడు పెట్టి నువ్వు 5-6 ఏళ్ళప్పుడు పెట్టిర్రు అంటే ఇప్పటికీ నాకు 50 ఏళ్ళు వచ్చినాయి, నాకు ఇంతవరకు కండ్లకు రాలే.
కండ్లకు రాలే. ఇది మామూలు మందు కాదు ఇది.
5 మందికి 5 మందిలో ఇప్పుడు మాకు ఒక్కరికి కూడా కండ్లకు రాలే. మళ్ళీ ఒక హాస్పిటల్ తెలియదు మాకు, షుగర్ తెలియదు, బీపీ తెలియదు, రోగం తెలియదు, అన్నీ మాకు చెట్ల పసర్లే పోసిర్రు మాకు.
కాళ్ళ నొప్పులు ఇట్లా లేవు ఫ్రెండ్స్ మా అమ్మకి. నేను ఒక రోజు పని చేస్తే 3 రోజులు వండుకుంటా. ఇగో చూడండి కంటికోట చెట్టు, ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇంత మంచిగా పనిచేస్తుంది అని అయితే తెలియదు నాకు కూడా.
సూపర్ ఉంది.
చూడండి,
నా బిడ్డకు కూడా తెచ్చి పెడతా, ఇత్తులు రాలేదు ఇంకా, ఇత్తులు వచ్చినాక తెచ్చి పెడతా. ఈసారి మంచిగా కండ్లకు పెడతా. ఒక అర్ధ గంట సేపు ఏడుస్తుంది, కానీ జీవితం అంతా కండ్లకు రాదు. ఇంకా
చూడు మా అమ్మ నన్ను నేర్పిద్దాం అనుకుంటుంది.
కండ్లు మంచిగా కనిపిస్తాయి, మంచిగా, ఏ మబ్బులు రావు, పొరలు రావు, ఏది ఉండదు ఇవి పెట్టుకుంటే.
చూడండి ఫ్రెండ్స్, అద్దాలు వచ్చినాయి. మా అమ్మకి అద్దాలు లేవు, కానీ నాకు అద్దాలు వచ్చినాయి. అంటే మా అమ్మ ఆకుకూరలు ఎక్కువ తింటుంది, నేను తినను, మెయిన్ అది ఫాల్ట్. అందుకని మా అమ్మకి ఏ కన్ను ఎంత మంచిగా కనబడుతుంది, నాకు కనబడదు. అందుకే ఆకుకూరలు తినాలి, చేపలు తినాలి. నేను చేపలు తినను, ఆకుకూరలు తినను, కళ్ళు కనబడవు, కళ్ళు కనబడవు.
అందుకే కండ్లు కనిపించవు, అందుకే కండ్లు కనిపించవు. నేను చేపలు తింటా, ఆకుకూరలు తింటా, అన్నీ ఆల్ రౌండ్ అన్నీ తింటా, ఒక ఆలుగడ్డ తప్ప, ఆలుగడ్డ తప్ప.
ఆలుగడ్డ బోటి తప్ప అన్నీ తింటుంది.
సూపర్.
పువ్వు వేసుకుంటుంది పిల్ల అటు. హాయ్ ఫ్రెండ్స్, పువ్వు చూడండి ఎంత బాగుంది, మంచిగా ఉంది కదా, నా బిడ్డ లేకనే ఉంది.
అంటే నేను, అంటే నేను.
సూపర్ పెట్టింది. ఇదేం చెట్టు ముట్టుకుంటే ముడుచుకుంటుంది చూడు, దాని లెక్క ఉంది. ఏం చెట్టు అది?
దాని పేరు అసలు ఆగు గుర్తు చేసుకుంటున్నా.
ఇట్లానే ఉంది. కొన్ని చెట్లు ఉంటాయి కదా ఇట్లా ముట్టుకుంటే ముడుచుకొని పోతాయి, తెలియదు.
దాని పేరు చెప్పు ఫస్ట్.
చెట్ట
నేల చింత. అదే
సబ్బాస్ బేటా.
చింత ఫ్రెండ్స్, ఇది నేల చింత.
చింత చింత అంట.
ఈ ఆనకాలమే దొరుకుతుంది, ఎప్పుడు దొరకదు. నేల చింత
ఏం చేస్తావు, తింటారా అది?
పచ్చడి చేసుకుంటారు, బాగుంటుంది. ఆకు పచ్చడి మంచిగా వేంపుకొని ఒట్టిమిరపకాయలు వేంపి మంచిగా జీలకర్ర వేసి ఎల్లిగడ్డ వేసి పచ్చడి చింతపండు వేసి చేస్తే ఉంటుంది ఫ్రెండ్స్, సూపర్ ఉంటుంది. ఇంకో నేను తింటే చూడండి కావాలంటే, పచ్చాకు పుల్ల పుల్లగా ఉంటుంది ఇట్లా.
ఏది పడితే అది తినక, తినేదా కాదు,
ఏం కాదు తినేదే, పుల్ల పుల్లగా ఉంది. పచ్చడి చేసి మీకు పంపిస్తా ఫ్రెండ్స్.
పంపిస్తుంది పంపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్గా ఇట్లా నేల మీద ఇట్లా ఉంటుంది, భూమికి అతుక్కొని ఉన్నాయి చెట్లు.
ఈ భూమి మీదనే పోతుంది
చూడండి, ఏమన్నా కనబడితే ట్రై చేయండి మీరు కూడా. చూడండి ఇగో ఇవంతా అదే ఉంది, ఇదంతా అదే, ఇదంతా నేల చింత చెట్టు అంట. నేను కూడా ఫస్ట్ టైం చూసిన.
నేల చింత ఒక్కదానే కనబడ్డది. మనం ఇంత అడవంతా తిరిగినా కూడా ఏడ కనిపించలే, ఈడ కనబడ్డది.